శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశి వారికి సంబంధించిన కొన్ని ముఖ్యమైనటువంటి విషయాల గురించి పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈరోజు అనగా డిసెంబర్ 4 గురువారం మధ్యాహ్నం 1 గంట తరువాత మీరు గతంలో చేసుకున్న అంచనాలు, ఊహాగానాలు, కలలు అన్నీ ఒక్కసారిగా నిజం అవ్వబోతున్నాయి. చాలా కాలంగా ఎదురు చూస్తున్న ఆ ఫలితం ఇప్పుడు స్పష్టంగా మిమ్మల్ని చేరుకోబోతుంది. ఈరోజు మీరు తీసుకునే ప్రతి నిర్ణయం, ప్రతి ప్రయత్నం ఇతరులపై ప్రభావాన్ని చూపబోతున్నాయనే చెప్పాలి. ఈ వీడియోలో నేను మీకు అన్ని విషయాలు, సూచనలు, శుభకాలాలు మరియు పవర్ఫుల్ సమయాలను అన్నింటినీ కూడా ఉపయోగించుకొని ప్రతిదాన్ని కూడా మీకు ఆ యొక్క జరుగుతున్న సమయాన్ని బట్టి ఏ విధంగా జరగబోతుందో విషయాన్ని నేను ప్రతి వీడియోలో కూడా చెప్తూ ఉంటాను. దయచేసి ఇప్పుడు పూర్తిగా కూడా ఈ వీడియోని చూడండి. ముఖ్యంగా తులారాశి వారంటే సమతుల్యతకు ప్రాధాన్యమిచ్చేటువంటి ఆలోచనలు కలిగిన వారు, అలాగే సానుకూల న్యాయపరులని చెప్పాలి. ముఖ్యంగా సరళమైన మరియు అందగాడిగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఎప్పుడూ కూడా అందరి ముందు వీరికి ఒక ఆకర్షణ ఉండాలి, నలుగురిలో కాస్త హైలైట్గా ఉండాలని కోరిక. అలాగే వీరికి శాంతియుతమైనటువంటి మరియు సౌమ్య భావం ఉంటుంది. మిత్రులు, కుటుంబం పట్ల కట్టుబాటు, మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా ఉంటాయి. వీరికి గౌరవం అంటే చాలా ఇష్టం. ఎవరో అగౌరవపరిస్తే మాత్రం చాలా డీప్గా హర్ట్ అయ్యే వ్యక్తులని చెప్పాలి. అలాగే మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉంటాయి వీరి దగ్గర. అలాగే అందరితోనూ సౌహార్ద్యంగా ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు. న్యాయం, నిజాయితీల కోసం ఎప్పుడూ ప్రయత్నం చేస్తూ వాటి కోసం బలంగా నిలబడే ఆలోచనలు కలిగి ఉంటారు. అలాగే నిర్ణయాలు తీసుకోవడంలో కొంచెం జాగ్రత్త అవసరం వీరికి. కానీ తెలిసి తెలిసి కూడా కొన్ని విషయాల్లో అమాయకం పడుతూనే నలుగురిని రక్షించాలనే ఆలోచనతో కూడా ఉంటారని చెప్పాలి. అలాగే వీరికి ప్రేమ, నిబద్ధత అంటే చాలా ఇష్టం. అహంకారం తక్కువ, అతి ఎమోషన్ కానీ సమతుల్య భావాలు ఉంటాయి. పాజిటివ్ దృక్కోణం కలిగి ఉంటారు. సమస్యలు ఎదురైతే చతురంగా వ్యవహరిస్తారు. అలాగే పెద్ద మనసు కలిగి ఉంటారని చెప్పాలి. సమాజంలో ఆకర్షణను కూడా వీరు ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ విధంగా ఉన్నటువంటి ఈ తులారాశి వారి జీవితంలో చాలా ప్రత్యేకమైనటువంటి మార్పులు ఈరోజే రాబోతున్నాయి.
మీరు వేసుకున్న అంచనాలు మీకు రెట్టింపు అంచనాలు కూడా నిజమయ్యే అవకాశాలు కనపడుతున్నాయి. దీనికి ప్రధానమైనటువంటి కారణం మీ యొక్క గ్రహస్థితి, అలాగే మీ యొక్క శుభయోగమే దీనికి కారణం. తులారాశి వారికి పై గ్రహస్థితులు మధ్యాహ్నం 1 తరువాత అత్యంత సానుకూలంగా ఉంటుంది. అంటే చంద్రుడు, సూర్యుడు, బుధుడు అలాగే శక్తివంతమైనటువంటి పని చేస్తున్నారు. గతంలో మీరు ఊహించిన కానీ సాధ్యం అనిపించని ఫలితాలు ఇప్పుడు స్పష్టంగా వస్తాయి. జ్ఞానం, వివేకం మరియు ఆత్మవిశ్వాసం ఒక్కసారిగా పెరుగుతుందని చెప్పాలి. జ్యోతిష్య శాస్త్రంలో దీన్ని సంకల్ప ఫలితాల యోగం అని అంటారు. ఇది తులారాశి వారికి అరుదైనటువంటి పవర్ఫుల్ సమయం లాంటిదని చెప్పాలి. ముఖ్యంగా మరి అంచనా నిజమవ్వడం అంటే ఏంటంటే మధ్యాహ్నం 1 తరువాత మీ అంచనాలు నిజమవ్వడం అంటే గతంలో మీరు ఊహించిన ఫలితం ఇప్పుడు స్పష్టంగా ఉంటుంది. మీరు ముందుగా భావించినటువంటి పరిస్థితులు నిజమవుతాయి. అలాగే ఆలోచన, ప్రయత్నం, ప్రయత్న ఫలితం కలిసిపోతుంది. ఇతరులు మీ యొక్క నిర్ణయాలను కూడా గౌరవిస్తారు. అందుకే ఈ సమయంలో తీసుకునే ప్రతి నిర్ణయం, ప్రతి చర్య మీ యొక్క జీవితంలో పెద్ద మార్పులను కూడా తీసుకొస్తుందని ముఖ్యంగా చెప్పవచ్చు. అయితే దీని యొక్క ప్రభావం చాలా విధాలుగా మీపై ఉండబోతుంది. ముఖ్యంగా ఉద్యోగం చేసేవారికి, వ్యాపారస్తులకి ఉద్యోగంలో మీరు ఊహించినటువంటి ప్రాజెక్టు ఫలితం సహకారం అవుతుంది. సీనియర్లు, మేనేజర్లు, సహచరులు మీ యొక్క ప్రతిభను గుర్తిస్తారు. అలాగే కొత్త అవకాశాలు, ప్రమోషన్స్, ప్రాజెక్టు మీకు అన్నీ కూడా వ్యాపారం ముఖ్యంగా అభివృద్ధిలోకి వెళ్తాయని చెప్పాలి. అలాగే వ్యాపారంలో పెట్టుబడులు, డీల్స్, భాగస్వాములు అంచనాలకు తగ్గట్టే ఫలితాలను ఇస్తారు. ఈ సమయంలో మీరు చూపే జాగ్రత్త, దృఢ సంకల్పం, విజన్ ఇతరులపై దీర్ఘకాల ప్రభావాన్ని చూపుతాయని చెప్పవచ్చు. ముఖ్యంగా ఆర్థిక ఫలితాలు చూసుకున్నట్లయితే గత పెట్టుబడులు లాభదాయకంగా మారుతాయి. కొత్త ఆదాయ మార్గం తెరుచుకుంటుంది. ఆర్థిక పరిస్థితి స్థిరమవుతుంది. ఖర్చుల క్రమం తగ్గుతాయి. లాభాలు కూడా పెరుగుతాయి. ఇది మీకు ఆర్థిక భవిష్యత్తు పవర్ఫుల్గా ఉండేటువంటి దశగా అయితే ఉండబోతుంది. మరి ముఖ్యంగా ప్రేమలో ఉన్న వారికి మీరు ప్రేమించినటువంటి ప్రేమ సంబంధిత ఫలితాలు నిజమవుతాయి. అలాగే కొందరికి ఒకవేళ మీకు భాగస్వామి లేనట్లయితే మీకు కొత్త పరిచయాలు కూడా జరుగుతాయి. వివాహితుల కోసం కుటుంబంలో శాంతి మరియు ప్రశాంతతలు పెరుగుతాయి. పాత అపార్థాలు, అనుమానాలు తొలగిపోతాయి. అయితే మరి ముఖ్యంగా మానసికంగా స్పష్టత మాత్రం పెరుగుతుంది. శక్తి స్థాయి, ఉత్సాహం ఒక్కసారిగా పెరిగిపోతుంది. వ్యాయామం, ధ్యానం, అలాగే ప్రాణాయామం ద్వారా మీరు శాంతి మరియు ఆరోగ్యం పొందవచ్చు. చిన్న విరామం, చిన్న విశ్రాంతి, చిన్న విరామాలు, విశ్రాంతి అవసరం లేదు. అయితే ముఖ్యంగా మధ్యాహ్నం 1 తర్వాత చేయవలసినటువంటి శుభకార్యాలు, ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడం, అలాగే కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడం, అలాగే ఇంటర్వ్యూలు, మీటింగ్స్, డీల్స్ మొదలుపెట్టడం, పాజిటివ్ ఆలోచనలో పనిచేయడం చాలా మంచిదని చెప్పాలి. మరి ఈరోజు మీకు పింక్ కలర్ కలిసి వస్తుంది. అలాగే మీకు ముఖ్యంగా నెంబర్ 6 అనేది లక్కీగా ఉండబోతుంది ఈరోజు. మరి శుభకరమైనటువంటి దిక్కు ఏది అంటే పశ్చిమం మీకు శుభకరంగా ఉంటుంది. మరి ముఖ్యంగా విశ్వం మీకు చెప్పే సందేశం ఏంటంటే మీ యొక్క మీరు ఊహించిన ఫలితాలు ఇప్పుడు నిజమవుతున్నాయి. మీరు సిద్ధంగా ఉండండి అంటూ మీకు ఈ విశ్వం అనేది చెప్పబోతుంది. ఈ ప్రత్యేక సమయాన్ని ఉపయోగించి మీరు మీ జీవితంలో సక్సెస్ పొందవచ్చు. మరి ఇవి తులారాశి వారి డిసెంబర్ 4 మధ్యాహ్నం 1 తరువాత ప్రత్యేక ఫలితాలు. మీరు ఈ మార్పులను ఎలా అనుభవించబోతున్నారో జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. మరి ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరలా వచ్చే మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. స్వస్తి.